నమో వెంకటేశాయ, గోవింద గోవింద గోవింద. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులకి ఎట్లా మీరు నాణ్యమైన సులభతరమైన దర్శనాలు కల్పించడం లేదు, కనీసం నాణ్యమైనటువంటి మంచినీరు, ఆహారం అందించడంలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు టీటీడీ ఈఓ ధర్మారెడ్డి కానీ, హెల్త్ ఆఫీసర్లు కానీ, ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ పూర్తిగా విఫలమయ్యారు. సాక్షాత్తు కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో నియమించినటువంటి అధ్యయన కమిటీ వచ్చి తిరుమల కొండపైన అన్నిటినీ పరిసరాల్ని పరిశీలించి అత్యంత నాసిరకమైన, అత్యంత అశుభ్రపరమైనటువంటి మంచినీరుని కోట్లాది మంది భక్తులకు అందిస్తున్నారు అని చెప్పేసి నివేదిక ఇచ్చింది. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఏం చేస్తున్నారు? కేంద్ర అధ్యయన కమిటీ వచ్చి ఇక్కడ పరిస్థితులను అధ్యయనం చేసి ఒక నివేదిక ఇచ్చింది అంటే మీరు మొద్దు నిద్రపోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలుగుదేశం పార్టీ పక్షాన టీటీడీ అధికారులను సూటిగా నిలదీస్తున్నాను. కేంద్ర అధ్యయన కమిటీ రావాలనా? ఇక్కడ మంచినీరు శుభ్రంగా లేదు, ఇక్కడ భక్తులకు ఇచ్చేటువంటి ఆహారం శుభ్రంగా లేదు, ఇక్కడ నాసిరకమైన నీళ్లు ఇస్తున్నారు, నాసిరకమైన భోజనం పెడుతున్నారు, పరిసరాలన్నీ కూడా అపరిశుభ్రంగా ఉన్నాయి అని చెప్పి కేంద్ర హోంశాఖ కమిటీ అధ్యయన కమిటీ వచ్చి చెప్పే వరకు మీరు మొద్దు నిద్రపోతున్నారా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. దోపిడికి అడ్డు అదుపు లేదు. ఒక్కొక్క రకమైన దోపిడీ కాదు, దర్శనాల్లో దోపిడీ, రూముల్లో దోపిడీ, ప్రసాదాల్లో దోపిడీ, చివరికి పేద భక్తులు సుదూర ప్రాంతాల నుండి వచ్చేటువంటి వారి దగ్గర నుండి కూడా వాళ్ళు తినేటువంటి అన్నపానీయాలలో కూడా మీరు దోపిడీ చేస్తున్నారంటే మీకన్నా జలగల నయము, మీకన్నా బందిపోట్లు నయము అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులను సూటిగా నిలదీస్తున్నాను. ఇంత అలసత్వమా, ఇంత నిర్లక్ష్యమా? విఐపీల పైన చూపించే శ్రద్ధ సామాన్య భక్తుల పైన చూపించడం లేదు. కేంద్ర అధ్యయన బృందం వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి జలాశయాలు, పాండవ తీర్థం కానీ, గోగర్భం కానీ, ఆకాశగంగ కానీ, కుమారధార కానీ, పసుపుధార జలాశయాలు అపరిశుభ్రంగా ఉన్నాయి, నీళ్లు రంగు మారి ఉంది అని చెప్పి వాళ్ళు వచ్చి మీకు చెప్పే వరకు మీరు దానిపైన దృష్టి పెట్టరా? ఈ నీటికి రక్షణ ఉందా అని చెప్పి వాళ్ళు సూటిగా ప్రశ్నించారు. ఈ నీటిలో ఏదైనా కలుషితం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? కనీసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయలేరా అని చెప్పి వాళ్ళు సూటిగా ప్రశ్నించే వరకు మీరు మొద్దు నిద్రపోతున్నారని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను తిరుమల తిరుపతి దేవస్థానం అధికారుల్ని. నేను ఒకటే అడుగుతున్నాను, వెయ్యి తొమ్మిది వందల అరవై ఎనిమిది సంవత్సరంలో నిర్మించినటువంటి వాటర్ ఫిల్టర్ హౌస్ ఇప్పటి వరకు ఎందుకు ఆధునీకరించలేకపోయారని నేను టీటీడీ అధికారులు సూటిగా ప్రశ్నిస్తున్నాను.